Hi hello, welcome to Vanta Mestri. ఈ వీడియోలో వెజిటబుల్ గ్రేవీ, మంచూరియా కానీ ఫ్రైడ్ రైస్కి కానీ అద్భుతంగా ఉండే గ్రేవీ ఇది. ఇది చాలా ఎక్స్పీరియన్స్డ్గా కనిపెట్టిన గ్రేవీ. ముందుగా టమోటా ముక్కలు, తర్వాత ఉల్లిపాయ ముక్కలు, వేపిన పల్లీలు, ఈ మూడు ఒక కొలత ప్రకారం తీసుకోండి. మామూలుగా అయితే నేను సుమారుగా తీసుకుంటాను. టమోటా ముక్కల్ని పేస్ట్ చేసుకుంటున్నాం. ఇప్పుడు టమోటా ప్యూరీ చేసుకుంటున్నాం అనమాట. మిక్సీ పట్టుకొని తర్వాత ఆనియన్ ప్యూరీ, ఆనియన్ని పేస్ట్ చేసుకుంటున్నాం. దీన్ని కూడా మిక్సీలో వేసామనుకో మెత్తగా అయిపోద్ది. ఈ రెండు పక్కన పెట్టుకోవాలా, ఆ విధంగా రావాలా. ఇప్పుడు పల్లీలు డ్రైగా వేసేసి ముందు ఒక రౌండ్ తిప్పేసి తర్వాత కొంచెం వాటర్ పోసుకుంటే మెత్తగా అయిపోద్ది. మెత్తగా అయిపోయిన తర్వాత ఆ పల్లీల పేస్ట్లోనే ఎండు కొబ్బరి కానీ, పచ్చి కొబ్బరి కానీ, కొబ్బరి తురుము కానీ, కొబ్బరి పొడి కానీ ఏదైనా కానీ మిక్స్ చేసుకోండి. ఎంత కొలత అనేది అంటే మా ప్రకారంగా చూసుకుంటే మాకు ఒక లెక్క ఉంటుంది, ఆ లెక్కలో మేము వేస్తున్నాం. మీరు సుమారుగా వేసుకోండి. మామూలుగా అయితే ఒక కొబ్బరికాయ వేసుకోండి సరిపోద్ది. మిక్సీ పట్టుకోండి, అట్లా మెత్తగా రావాలి. ఇప్పుడు పల్లీలు కొబ్బరి పేస్ట్ ఇది, ఇదేమో టమోటా ఆనియన్ పేస్ట్, ఇదేమో జింజర్ గార్లిక్ అల్లం చిన్నుల్లి పేస్ట్ అనమాట. అది చూపిలేదులే, అది అందరికీ తెలిసిందేగా. ఇప్పుడు ఒక మందపాటి గిన్నెలో ఆయిల్ పోసుకున్నాం. అది ఆయిల్ కాక ఆయిల్ వద్దండి, పచ్చి ఆయిల్ పోయండి, అప్పుడే టేస్ట్ బాగా వస్తుంది. అది వేడెక్కిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్కి ముందుగా కొంచెం పచ్చిమిర్చి వేసుకున్నాం ముందు, అది వేపి ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ మేము 2 గరిటెలు వేసుకుంటాం. మీకు కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంత ఎక్కువ వేసినా నష్టమేం లేదు. కాకపోతే ఎంత పెద్ద మాస్టర్ అయినా ఇక్కడే ఫెయిల్ అయిపోయేది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినప్పుడు పచ్చి వాసన వస్తుంది. ఆ పచ్చి వాసన పోగొట్టలేరు అనమాట. పోగొట్టడానికి రకరకాల పద్ధతులు ఉన్నాయి. పసుపు వేయచ్చు, బిర్యానీ ఆకు వేయచ్చు, అప్పుడు పచ్చి వాసన పోతుందన్నమాట. బాగా వేపుకున్న తర్వాత టమోటా ఆనియన్ ప్యూరీ పోసాం. ఇప్పుడు దాన్ని బాగా కలుపుకోవాలి.
అది అలా కలుపుకుంటూ కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే పచ్చి వాసన పోవటమే ఫార్ములా అంటే అసలు. ఇప్పుడు పల్లీలు, కొబ్బరి ఈ పేస్ట్ ఉంది కదా, అది వేసుకున్నాం. ఇప్పుడు మనం ఏం వేసాము? జింజర్ గార్లిక్ వేసాం, ఉల్లిపాయ టమోటా వేసాం, పల్లీలు కొబ్బరి వేసాం. కొంచెం వాటర్ పోసుకుంటున్నాం. కొంచెం వాటర్ పోసుకొని అది బాగా కలిపి పచ్చి వాసన పోవాలంతే. పచ్చి వాసన పోకపోతే ఎంత పెద్ద గ్రేవీ అయినా ఫెయిలే, ఎంత పెద్ద కర్రీ అయినా ఫెయిలే. కారానికి కూడా పచ్చి వాసన ఉంటుంది. అది ఇప్పుడు కారం ఉప్పు వేసే విషయంలో కారం ఎన్ని స్పూన్లు వేస్తే ఉప్పు ఎన్ని స్పూన్లు వేయాలి. ఇదే ఏ ఫుడ్ చేయాలన్నా కొలత. కారం ఎంత వేస్తే ఉప్పు అంత వేయాలి. ఇది పర్ఫెక్ట్గా తెలిసినోడు ఏ మాస్టర్ అయినా సరే తిరుగులేని మాస్టర్ అవుతాడనమాట. ఒక దాంట్లో ఉప్పు ఎక్కువ వేయటం, ఒక దాంట్లో కారం ఎక్కువ వేయటం, ఇట్లా జరగకుండా ఉండాలంటే ఉప్పుకి కారానికి సరి సమానమైన కొలత ఉండాలి. అది ఏ ఐటమ్ అయినా సరే రుచి వచ్చేస్తుంది. మేమైతే సుమారుగా ఓ 10 స్పూన్లు కారం, ఒక 10 స్పూన్లు ఉప్పు వాడతాం. అది బాగా కలుపుకోవాలి. దీన్ని రకరకాలుగా చేస్తారు. అల్లం చిన్నులపై పేస్ట్ వేసినప్పుడే ఉప్పు కారాలు వేసేస్తారు కొంతమంది. మేమేంటంటే ఇట్లా చేస్తాం అంతే. ఎప్పుడు వేసామన్నది కాదు, పచ్చివాసన పోయిందా లేదా. ఇప్పుడు చికెన్ మసాలా వేసాం. చికెన్ మసాలా సుమారుగా వేసుకున్నాం, ఒక 3 స్పూన్లు వేసుకున్నాం. ఇప్పుడు గరం మసాలా, చికెన్ మసాలా గరం మసాలా రెండు వేయాల్సిందే. ఈ గరం మసాలా ఏదైనా తెచ్చుకోండి, బయట దొరుకుతుంది, బాద్షా కానీ ఎవరెస్ట్ కానీ ఏదైనా కానీ. ఇప్పుడు మెంతాకు అందరికీ తెలిసిందే. అది మొత్తం కలుపుకుంటే అలా మొత్తం కలిసేటట్టు చూసుకోవాలి అంతే. ఇప్పటికే వాసన గుమాయిస్తుంది. కొంచెం వాటరు, ఆ అంచులు వెంబటి ఉన్న ఉప్పు కారాలు అవన్నీ అంటకుండా కొంచెం వాటర్తో కలుపుకొని దాంట్లో కలుపుతున్నాం అంతే.
ఇప్పటికే వాసన గుమ్మాయిస్తుంది, బాగుంది వాసన. అంటే మీకు తగలదులే. అది కొంచెం ఆయిల్ కక్కంగానే వాటర్ పోసుకున్నాం. ఇదేంట్రా వాటర్ అంటాడు, తెల్లగా ఉన్నాయి అనుకుంటున్నారా? అది నా సీక్రెట్. అది బియ్యం వార్చిన గంజి, బి కాంప్లెక్స్ అనమాట తెలుగులో చెప్పాలంటే. బి కాంప్లెక్స్ ఇంగ్లీష్ అనుకోండి. కాతే మన గంజిలో పోషక విలువలు అద్భుతంగా ఉంటాయి. ఆ పోషక విలువలు పోగొట్టకుండా తర్వాత చేరవ చిక్కదనం రావటానికి ఆ గంజి ఫార్ములా నేను కనిపెట్టుకున్నది. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది, ట్రై చేయండి.